Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మీరు ఏ ఏ సంఖ్యాశాస్త్రాలు బట్టి చెప్తూ ఉంటారు సార్ ఈ astrology అనేది?
నేను ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. వీళ్ళందరూ ఈ మధ్యలో numerology numerology అని చెప్పి చెప్తున్నారు. అది కూడా పర్టికులర్గా ఫోన్ నెంబర్ల గురించి మాత్రం చెబుతున్నారు, ఇంకా ఏ సబ్జెక్టు చెప్పడంలా.
అవును.
ఫస్ట్ అసలు astrology చార్ట్ చూసి astrology చార్ట్ ప్రకారం మన లైఫ్ ఎలా ఉండబోతుంది, సంతాన స్థానం ఎలా ఉంది, వివాహ స్థానం ఎలా ఉన్నది, చదువు ఎలా ఉన్నది, అలానే వ్యాపారం ఉన్నదా లేదంటే వృత్తి స్థానం ఎలా ఉన్నది, ఇలాంటివన్నీ ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అన్నిటికీ ముందే రెమెడీ చేసుకుంటే, పుట్టినప్పుడే ఆ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ రెమెడీ చేసుకుంటే ఫ్యూచర్ అనేటువంటిది చాలా చక్కగా బాగా ఉంటుంది. సో astrology చార్ట్ చూడాలి. వీళ్ళెవరు astrology అనేటువంటి దాన్నే తీసేసి numerology ప్రకారం పేరు పెట్టండి, numerology ప్రకారం ఫోన్ మార్చుకోండి అనే చెప్తున్నారు. అసలు numerology అంటే అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ మంత్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేటువంటిది numerology. దీనికి తోడు పేరు అనేటువంటిది నెక్స్ట్ పార్ట్, ఒక ten percent, twenty percent, fifty twenty five percent మించి అదేం వర్క్ అవ్వదండి. పేరులో ఏమన్నా నెగిటివ్ ఉంటే అది కరెక్ట్ చేసుకోవడానికి, లేదా చిన్నపిల్లలకైతే ముందే పేరు పెట్టేటప్పుడే నెగిటివ్ నెంబర్ లేనటువంటి పేరు అనేటువంటిది పెట్టడానికి పేరు అనేటువంటిది ఉపయోగపడుతుంది. అలా numerology చూస్తాను, astrology, numerology, పామిస్ట్రీ, చేయి చూడాలి, ఫేస్ రీడింగ్ చూడాలి, సిగ్నేచర్ చూడాలి.
చెయ్యి.
నిన్న ఒక చోట ఆఫీస్కి వెళ్ళాం, వెళ్ళినప్పుడు అలా సంతకం పెట్టంగానే మీకు లీగల్ ప్రాబ్లం ఉన్నదా అంటే పదేళ్ళ నుంచి లీగల్ ప్రాబ్లం నుంచి ఎదుర్కొంటున్నానండి అని చెప్పాడు. వెంటనే ఆయనకి చెప్పాను, చూడండి మీరు ఆయన ఆర్ రాసేటప్పుడు ఇలా ఆర్ రాసినప్పుడు ఆర్ని ఇలా బయటకు వస్తున్నాడు, అంటే లెఫ్ట్కి జరుగుతున్నాడు.
ఓకే.
ఎవరైతే లెఫ్ట్కి జరుగుతారో అందరు రైట్కి వెళ్ళాలి కదా, ఇలా మనం ముందుకు వెళ్ళాలి.
అవును.
అలా లెఫ్ట్కి ఎవరైతే రాస్తారో వాళ్ళందరూ లీగల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి, అది ఏ ప్రాబ్లం అయినా కానివ్వండి.
ఓకే.
అలా అంటే రాసే విధానం, graphology is the most important. కొంతమంది ఇలా రాసేసి ఇలా వెనక్కని ఇలా అంటారు, వాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్ వస్తాయి, సంతానం కలగదు.
ఓకే.
ఇలా ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పా అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యారేజెస్ అవ్వడం, సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యా పిల్లలు పుట్టడం అలాంటివి జరిగినాయి. అంటే మనం పెట్టే సంతకం, మన హ్యూమన్ బాడీ సంతకం అంటే ఆ బాడీలో ఏ ఏ పార్ట్లు ఎలా వాడుకోవాలి ఏంటి అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంత సబ్జెక్ట్ ఉంది. అలానే మ్యారేజ్ డేట్ ఎలా ఉండాలి, అలానే మ్యారేజ్ డేట్తో పాటు ఇవన్నీ సిగ్నేచర్ ఎలా పెట్టాలి, ఇన్ని ఇన్ని రకాలు చూసుకొని మంచి రిజల్ట్స్ ఇస్తే బాగా ఉంటుంది. కానీ ఓన్లీ numerology ప్రకారం నా దగ్గర రండి పేరు మారుస్తాను లేదా ఫోన్ నెంబర్ మారుస్తాను. ఈ మధ్య పేరు కూడా సరిగ్గా మార్చడంలా, ఓన్లీ ఫోన్ నెంబరు అందరికీ నలభై ఆరో నెంబర్, అందరికీ నలభై ఆరో నెంబర్ ఫోన్ నెంబర్ పెట్టుకొని సరిపోయిద్ది అని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్లో పేరు ఉండాలి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఫోన్ నెంబర్ ఉండాలి.
Phone number.
అంతేగాని అందరికీ ఒకటే కాదు కదా, అందరికీ ఒకే గాడిని కట్టేయకూడదు కదా.
అవును.
ఇవన్నీ ఆలోచించుకొని చేయాలి. సో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మంచి వ్యక్తిని చూడంగానే మీకు టీవీలో ఈయన్ని కలిస్తే మనకు ఉపయోగం ఉంటుంది అని అనిపించితే మీ మనసుకి, అలాంటి వాళ్ళని కలిస్తే వలన ఎక్కువగా మీకు ఉపయోగం ఉంటుందండి.
సార్, దిలీప్ అనే పేరున్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
దిలీప్ చూడమ్మా, ఎవరైనా పేర్లు పెట్టినప్పుడు నెగిటివ్ లేకుండా చూడాలి. అంటే నెగిటివ్ నంబరే కాదు, ప్రొనౌన్సియేషన్ కూడా నెగిటివ్ లేకుండా చూడాలి. దిలీప్లో ఫస్ట్ ఏముందమ్మా? డిఐ.
డిఐ, అవును.
డిఐ అంటే డై, దివ్య భారతి, డయానా.
ఓ అవును.
ఇలా మీరు చూసుకుంటే వెళ్తే పేరులో ఏ ప్లేస్లో డిఐ ఉన్నా, సపోజ్ ఇందిరా డిఐ, వీళ్ళందరూ కూడా సడన్గా డిస్టర్బ్ అవుతున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, డిఐ అనేటువంటి వర్డ్స్ ఉన్నటువంటి వాళ్ళు, అంటే నేను అనేది ఇన్ని మంచి మంచి వర్డ్స్ ఉండగా ఆ నెగిటివ్ వర్డ్స్ డై అని, ఇల్, ఇల్ అంటే జబ్బు అని, ఇస్మాయిల్ అని పేరు పెట్టుకొని మా అబ్బాయి కిడ్నీస్ ప్రాబ్లం అండి అని వస్తాడు.
అవును.
అరే నాయన, నీ పేరులోనే ఇల్లు ఉంది, పేరులోనే ఇల్లు పెట్టుకొని మా అబ్బాయి కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటే ఎట్లా? మరి ఆ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లే వస్తుంది, జబ్బే వస్తుంది.
అవును.
అలానే నిల్ అంటే మాకేమి లేకుండా అయిపోవాలని, అంటే ఏంటి అసలు మా మా పిల్లలు ఏమవ్వాలని, మన ఇంట్లో వాళ్ళు ఏమవ్వాలని, నిల్లు అయిపోవాలని.
అవును.
సాడ్, ప్రసాద్లో సాడ్, ఇలా అంటే ఎప్పుడు ఏదో ఒక సమస్యతోటి సాడ్ తోటి బాధపడుతూ ఉండాలని అసలు వీళ్ళు ఎందుకు పెడుతున్నారో తెలియటం. నిఖిల్, కిల్, అఖిల్, కిల్, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని చూడండి ఈ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ డిస్టర్బ్ అవుతానే ఉన్నారు.
ఖిల్. అఖిల్. అవును.
నేను అనేది ఏంటంటే చక్కగా మంచి పేరు పెట్టుకొని మంచి మీనింగ్ఫుల్ పేరు, లేదా దేవుడి పేరు, అంతకుముందు చూడండి మంచి దేవుడి పేరు, దేవుళ్ళ పేర్లు అలా పెట్టుకునేవాళ్ళు. అలా కాకుండా ఈ నెగిటివ్ నంబర్స్ పెట్టుకుంటే వలన తప్పనిసరిగా దాని యొక్క రిజల్ట్స్ పడతాయి.
అవును.
ఆ ధీరజ్లో కూడా డిఐ ఉన్నది. ఇలా డిఐ అనేటువంటి వర్డ్స్, ఇలా నెగిటివ్గా వచ్చేటువంటి వర్డ్స్ యూజ్ చేయొద్దు అని చెప్తున్నాను నేను. ఇప్పుడు దిలీప్ ఉన్నది, ఆ డిఐ అనేటువంటి వర్డ్ ఉండటమే కాకుండా దానిలో పద్దెనిమిదో నెంబర్ ఉంది. నేను చేస్తున్నటువంటి అబ్జర్వేషన్లో పద్దెనిమిదో నెంబర్ ఉన్నటువంటి వాళ్ళకి తప్పనిసరిగా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, తప్పనిసరిగా ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
యాక్సిడెంట్ అయితే ఆటోమేటిక్ ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది కదమ్మా, ఇలా డిస్టర్బ్ అవుతున్నాయి.
అవును.
ఇలా పైకి వెళ్ళి ధన్మని పడిపోతున్నారు. సౌందర్య గారు పద్దెనిమిదో నెంబర్ ఉంది, బాగా అబ్బా మంచి హీరోయిన్ అసలు టాప్ అన్నారు, ఫ్లైట్ ఎక్కింది దిగల.
అవును.
శ్రీదేవి గారిలో కూడా పద్దెనిమిదో నెంబర్ ఉన్నది. ఇలా నెగిటివ్ నెంబర్స్ పద్దెనిమిదో నెంబర్ ఎవరికి ఉన్నా మగవాళ్ళకైతే వైను, ఉమెన్ అండ్ గ్యాంబ్లింగ్ అన్నాడు. మూడు అలవాటు అవుతాయి అంట, ఒకటి కాదు
వైను, ఉమెన్, గ్యాంబ్లింగ్,
మూడు. అంటే ఇంకా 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 వాడి లైఫ్ ఇంకా వేస్ట్ అయిపోయినట్టే, పతనమే కదా.
పతనమే.
ఒకటి ఉండి ఒకటి లేకపోవటం కాదంట, మూడు అలవాటు అయిపోతాయంట.
అవును.
అదే ఆడవాళ్ళకైతే ఇలా యాక్సిడెంట్స్ అయిపోవటం, మ్యారేజ్ డిస్టర్బ్ అవటం, పెద్ద పెద్దగా మాట్లాడుతుంటారు చూడండి ఆడవాళ్ళు, ప్రతిదానికి తగాద పెట్టు, అమ్మో అసలు చాలామంది అరే అవ్వ ఆమెతో ఎందుకు పెట్టుకున్నావురా అంటుంటారు కొంతమంది.
అవును. అవును.
అలాంటి వాళ్ళు వీళ్ళందరూ ఈ పద్దెనిమిదో నెంబర్ వాళ్ళు. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే నేనేదో పెద్ద పెద్దగా మా అరిసి నేనేదో హీరోయిన్ లాగా జనం అందరూ నన్ను చూస్తున్నారు అనుకుంటున్నారు. కానీ వీళ్ళని చూసి జనం నోరు కొట్టుకుంటున్నారు, ఆమెతో మనకెందుకురా నాయన అని తప్పుకొని పక్కకి వెళ్తున్నారు అనుకోవట్లా.
చేత్కరిస్తున్నారు.
అంటే వీళ్ళు ఫీలింగు ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద ఒక మగవాడైనా ఎవరైనా పెద్దగా అరుస్తామంటే ఎందుకో తెలుసమ్మా, నన్ను వీళ్ళు హీరో అనుకోవాలని,
అవును. అందరూ అటెన్షన్ అటువైపు తిప్పుకోవడానికి.
అటెన్షన్ అటు అటు డైవర్ట్ అయ్యి నేను హీరో అవ్వాలని, లేదా ఆడవాళ్ళు నేను హీరోయిన్ అవ్వాలని.
ఓకే.
కానీ ఆ పక్కన వాళ్ళు ఛీ ఇంత చండాలు పోడా అని అనుకుంటున్నారు అనేది వీడికి అర్థం కాదు.
వాడికి అర్థం కాదు. అవును.
కారణం ఏంటంటే ఈ నెగిటివ్ నంబర్స్, ఈ నెగిటివ్ నంబర్స్ నేనేదో హీరో అవుతున్నాను అనుకొని అనవసరంగా సొసైటీలో డిస్టర్బ్ అయిపోతున్నారు. ఈ నెగిటివ్ నంబర్స్ పద్దెనిమిదవ నంబర్ ఎవరికి ఉన్నా కానీ పైకి వెళ్ళేటప్పుడేమో బొమ్మను ఐదు అంతస్తుల మేడ బాగా ఎక్కుతున్నారు. అక్కడి నుంచి ఒక వంద కేజీల బస్తా కింద పడేస్తే వచ్చి దబేలమని ఎలా అయితే పడుతుందో కింద అలా పడిపోతున్నారు.
డబల్. అవును.
అలా పెరగ పెరిగి పడిపోవడం వల్ల ఉపయోగం లేదు. ఈ సత్యరామలింగరాజు ఇలా అంతా కూడా ఇలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఈ పద్దెనిమిదో నంబర్ అనేటువంటి ఒక నెగిటివ్ నంబర్ ఉండటం వలన ఆ నెగిటివ్ నంబర్ యొక్క పర్యవసనాలు అనుభవిస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఎవరైనా ఒక పేరు కరెక్ట్ చేయించుకోవాలనుకున్నప్పుడు చేయాలనుకున్నప్పుడు అసలు ఈ ఇంత ఈ నెగిటివ్ నంబర్స్ ఒక పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఆరు ఈ నంబర్లు ఏం చేస్తున్నాయి, ఆ నంబర్ల యొక్క ప్రెడిక్షన్ ఏంది చదువుకోవాలి. అసలు మన దానిలో ఆ పేరు ఉంటే, ఒక నంబర్ ఉంటే ఆ నంబర్ యొక్క ప్రెడిక్షన్ చదువుకోవాలి.
అవును.
చదువుకొని ఆ ప్రెడిక్షన్ ప్రకారం అది ఒకవేళ నెగిటివ్గా ఉంటే ఎస్ ఇది బాగాలేదు కదా, ఇలాంటి నెగిటివ్ ప్రెడిక్షన్ మనకెందుకు అని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి పాజిటివ్ ప్రెడిక్షన్ వైపు వెళ్ళాలి. అక్కడి నుంచి లైఫ్ మార్పు వస్తుంది. అంటే ఎమ్మటే రాకపోయినా ఒక నెలకో రెండు నెలలకో మూడు నెలకో ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు బాగాలేదు ఏదో ఆపరేషన్ ఏదో చేంజ్ చేసుకున్నాం, ఆ ఆపరేషన్ అది చేంజ్ చేసి ఆ నెగిటివ్ తీసేసిన తర్వాత ఒక మూడు నెలల తర్వాత అయినా కానీ బాగా అయిపోయినాక మళ్ళీ మామూలుగా అయిపోతాం కదా, పాజిటివ్ అయిపోతాం కదా.
కొన్ని రోజుల తర్వాత. అవును. అవును.
అలానే numerology కూడా ఎలాంటిదంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ సెప్టిక్ అయింది, అది తీసేసి పక్కన పడేస్తే రెండు నెలలకో మూడు నెలలకో తగ్గిపోయినాక ఇంకా హ్యాపీగా ఉంటాము అనేది.
అవును.
ఈ వాస్తు ఒకటి, numerology ఒకటి. ఇప్పుడు వాస్తు ఏంటంటే ఇట్లా ఇలా క్రాస్గా ఉందనుకో, ఇలా క్రాస్గా ఉండే మంచిది కాదని అలా కరెక్ట్ చేయటం, స్ట్రైట్గా కరెక్ట్ చేస్తారు.
స్ట్రైట్‌గా.
numerology నెగిటివ్ నెంబర్ ఉంటే మంచిది కాదని పాజిటివ్ నెంబర్ కరెక్ట్ చేస్తారనమాట. అలా చేసినప్పుడు మనకి తప్పనిసరిగా నెగిటివ్ పోయినప్పుడు మిగిలింది పాజిటివ్నే కాబట్టి పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంటాయి. కాబట్టి మనం ఆలోచించుకొని తీసుకోవాల్సిన డెసిషన్ మంచి వ్యక్తిని కలవాలండి. కలిసి చేయించుకుంటే తప్పనిసరిగా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. Thank you.